ప్రభు నామమున అందరికీ వందనములు. ఈ దినము రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం యొక్క చివరి దినం, డిసెంబర్ ముప్పై ఒకటో తారీఖున ఇలాగున రాత్రి మనము చేరి ప్రకటన ఇరవై రెండవ అధ్యాయము చదువుకున్నాం. ఇది కుటుంబ ప్రార్థన కొరకైన వాక్యం. ప్రభు కృప వలన, మీ అందరి ప్రార్థన వలన ఈ దినము నాకు బైబిల్ యాభై ఎనిమిదవసారి పూర్తి చేశాను. యాభై ఎనిమిదవసారి ప్రభు నాకు సహాయపడ్డారు. సంవత్సరం చివరి రోజే పూర్తి చేయడం అనేది దేవుడు ఆశ్చర్యంగా సహాయపడ్డాడు. ఎంతో ప్రయత్నం చేయగా ఈ సంవత్సరము ఐదో నెలలో ఒకసారి పూర్తి చేశాను. తర్వాత ఎనిమిదో నెలలో ఒకసారి పూర్తి చేశాను. ఇప్పుడు పన్నెండవ నెలలో మూడవసారి పరిశుద్ధ గ్రంథము పూర్తి చేశాను. ఈ పరిశుద్ధ గ్రంథంలో అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయి. ఇవి రోజుకు ఒక పది అధ్యాయాలు చదివితే కానీ సంవత్సరానికి మూడు సార్లు పూర్తి చేయలేము. మరొకసారి అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి, పదకొండు వందల ఎనభై తొమ్మిది అధ్యాయములు. రోజుకు పది అధ్యాయాలు చదివితే కానీ సంవత్సరానికి మూడు సార్లు పూర్తి చేయలేకపోతాం. దేవుడు నాకు సహాయపడ్డాడు ఈ సంవత్సరం. పోయిన సంవత్సరము మీకు చెప్పాను, సంవత్సరంలో ఒక్కసారైనా బైబిల్ని కంప్లీట్ చేయండి, కనీసము రోజుకు ఒక ఐదు అధ్యాయాలు పూర్తి చేయండి. పూర్తి చేస్తే మీకు ఎనిమిది నెలల్లో బైబిల్ కంప్లీట్ అవుతుంది అని చెప్పారు. ఎనిమిది నెలల్లో అయితే పదిసార్లు రోజుకు పది అధ్యాయాలు చదివితే నాలుగు నెలల్లో పూర్తవుతుంది. అలా నేను పూర్తి చేయడానికి ప్రభు నాకు సహాయపడ్డారు. మీకు కూడా సహాయం చేస్తారు. బైబిల్ గ్రంథాన్ని మనం చదవాలి, ధ్యానించాలి, వినాలి, అర్థం చేసుకోవాలి, ఇతరులకు బోధించాలి. ఇతరులకు బోధించాలి కాబట్టి కనీసము సంవత్సరానికి ఒక్కసారైనా నేను చదవాలనుకున్నాను.
తొంభై ఆరవ సంవత్సరంలో నేను మొదలుపెట్టాను చదవడం. తొంభై ఆరు, ఇప్పుడు రెండు వేల ఇరవై ఆరు వస్తుంది కదా, అంటే రెండు వేల ఇరవై ఐదుకి తొంభై ఆరు నుండి ముప్పై సంవత్సరాలు పూర్తయినాయి. ఈ ముప్పై సార్ ముప్పై సంవత్సరాల్లో ముప్పై సార్లు చదవాల్సి ఉండే నేను, కానీ కొంచెం ఎక్కువ చదువుతానని ప్రయత్నం చేస్తే ప్రభు సహాయపడ్డాడు. కానీ సంవత్సరానికి రెండు సార్లు చొప్పున అనుకొని అయితే అరవై సార్లు పూర్తి కావాల్సి ఉండే. కానీ ఇప్పుడు ఎన్నిసార్లు అయింది నాది? యాభై ఎనిమిది సార్లు అయింది. ఇంకో రెండు సార్లు తక్కువ పడింది. అదొకటి నేను చేరుకోలేకపోయినా. కానీ నేను ముందైతే అనుకున్నది అలా కాదు, సంవత్సరానికి ఒక్కసారన్నా చదవాలి. కానీ ఇప్పుడు సంవత్సరానికి రెండు సార్లు అన్నా చదవాలనుకుంటే ఈ సంవత్సరం ఎన్నిసార్లు అయింది? మూడు సార్లు ఈ రోజుతో కంప్లీట్ అయింది. రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ముప్పై ఒకటి తారీఖు ఈ సంవత్సరం మూడు సార్లు బైబిల్ని కంప్లీట్ చేసుకునే కృప దేవుడు నాకు ఇచ్చాడు.